నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నట్టు సంగతి అందరికీ తెలిసింది. ఇందులో భాగంగా తాజా సమీక్షల్లో మెట్రో రైలు ప్రాజెక్టుకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదించిన రాయదుర్గం ఎయిర్పోర్టు కారిడార్ను పక్కన పెట్టాలని ఆయన ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన సంగతి అందరికీ తెలిసింది. సో ఈ సమయంలో రాయదుర్గం శంషాబాద్ ఎయిర్పోర్టు కారిడార్ను మార్చడంపై గణనీయమైనటువంటి దృష్టి సారించారు అని చెప్పేసి కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. సో ముందు ప్రతిపాదించిన మార్గాలను విస్మరించి కొత్త మార్గాల కోసం ప్రణాళికలను రూపొందించాలి అని ఆదేశాలు జారీ చేశారట. ఈ సమయంలో మెట్రో రాకను ఆశించి భూముల్లో పెట్టుబడి పెట్టిన రియల్ ఎస్టేట్ పారిశ్రామిక వ్యాపారులు ఈ మార్పుల్లో కొంత గట్టిగా దెబ్బ వచ్చింది అని చెప్పేసి వారికి కొంత భావిస్తున్నట్టు వాళ్ళ యొక్క కామెంట్లు వినిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో రాయదుర్గం శంషాబాద్ కారిడార్ కోసం ఫలక్నామా ఎల్బీ నగర్ నుంచి మెట్రో మార్గం కోసం సర్వే నిర్వహించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినటువంటి పరిస్థితి. సో మరొక పక్క ఏదైతే డిపిఆర్స్ సిద్ధమైన టెండర్ L1 ఎంపిక ప్రక్రియలో ఉండగానే కారిడార్ను మార్చడంపై అధికారుల్లో కూడా కొంత ఆందోళన వ్యక్తమవుతోందని తెలుస్తోంది. ఇదే సమయంలో సీఎం ఆదేశాలకు అనుగుణంగా ఫలక్నామా ఎల్బీ నగర్ నుంచి పాత బస్తీ వరకు మెట్రో రైలును పొడిగించాలి అనే లక్ష్యంతో క్షేత్రస్థాయి సర్వేలు కూడా కొంత సన్నాహాలు చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఈ మార్గం నుంచి ఎయిర్పోర్ట్ వరకు మెట్రోలు పొడిగిస్తే IT కారిడార్తో పాటు నగరంలోని మధ్య తూర్పు ప్రాంతాల మధ్య అభివృద్ధి చెందుతాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. కాగా ఈ మెట్రో రైల్ ప్రాజెక్టుపై ఇప్పటికే స్పందించిన రేవంత్ రెడ్డి 111 జీవో పరిధిలోని మెట్రో అలైన్మెంట్ ఎలా చేశారని ప్రశ్నించిన సంగతి తెలిసింది. 111 జీవో పరిధిలోని అభివృద్ధికి అవకాశం తక్కువగా ఉందని తెలిపారు. ఓఆర్ఆర్ ద్వారా ఎయిర్పోర్టుకు కొంత మంచి రవాణా సదుపాయం ఉన్న నేపథ్యంలో అవసరమైతే విమానాశ్రయం మెట్రోకు ప్రత్యామ్నాయం అలైన్మెంట్ తయారు చేయాలని కూడా కొంత వాళ్ళని అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తోంది. సో ఇదే సమయంలో ప్రధానంగా పాత బస్తీ అధిక జనాభా దృష్ట్యా మెట్రో అలైన్మెంట్ ఉండాలి అని చెప్పేసి సీఎం అన్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో ఇదే సమయంలో ఎంజీబీఎస్, ఫలక్నామా, ఎల్బీ నగర్, చంద్రాయన్ గుట్ట నుంచి కొత్త మెట్రో రైలు అలైన్మెంట్ ఉండాలని కూడా ఆయన సూచించినట్లుగా తెలుస్తోంది. సో ఏదేమైనప్పుడు కూడా కొంత సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి రేవంత్ రెడ్డి కొంత కీలకమైనటువంటి వ్యవహారాలు నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ మెట్రో కారిడార్కి సంబంధించి అయితే కొంత ఈ మెట్రో కారిడార్ అనేది కొంత బడా వ్యాపారవేత్తలకు కొంత అనుకూలంగా ఉంది తప్పితే కొంత ప్రభుత్వంపై అధిక భారం పడుతుంది. బడా వ్యాపారవేత్తలకు మాత్రమే ఇది ప్రయోజనకరంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే శంషాబాద్కు చేరుకోవడానికి ఓఆర్ఆర్ ఉంది కాబట్టి మెట్రో కారిడార్ అవసరం లేదు అని ఆయన భావించి దీన్ని రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ యొక్క అంశాన్ని కొంత ఏదైతే మధ్య హైదరాబాద్కు సంబంధించి పాత బస్తీని కొంత మెట్రోకు కనెక్ట్ చేసే విధంగా ఉంటే శంషాబాద్కు సంబంధించి ట్రావెల్ ఈజీగా అవుతుందని దానికి సంబంధించిన పనులు మొదలు పెట్టాలని చెప్పేసి ఇప్పటికే సీఎం ఆదేశించారు అని చెప్పేసి కూడా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.